రాయదుర్గం నియోజకవర్గం గ్రామంలో అడుగడుగున అపూర్వ స్వాగతం పలుకుతున్న గ్రామ ప్రజలు, పార్టీ శ్రేణులు. బొమ్మనహాల్ మండలం పరిధిలోని గోనెహాల్, శ్రీధరగట్ట గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించిన మెట్టు గోవిందరెడ్డి ఈ సందర్భంగా ఈ నెల పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మరోసారి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, అనంతపురం ఎంపీ అభ్యర్థిగా శంకర్ నారాయణని, రాయదుర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని స్థానిక గ్రామ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు, అభిమానులు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎంపీపీ చంద్రశేఖర రెడ్డి అన్న గారికి, ప్రతి ఒక్కరికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అలాగే మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి పామిడి వీరాన్నను కూడా ఘన స్వాగతం పలికినందుకు.
సోమవారం నాడు ఎలక్షన్ జరుగుతుంది. కురుక్షేత్ర యుద్ధం, ఏమే? కురుక్షేత్ర యుద్ధం ధర్మానికి అధ అధర్మానికి జరిగే యుద్ధం. యుద్ధంలో ఎవరు గెలుస్తారు? ధర్మం, ధర్మమే గెలుస్తుంది. ధర్మం ఎవరు ఉంది? ఎవరి పక్కన ఉంది? జగన్మోహన్ రెడ్డి పక్కన ఉంది. జగన్మోహన్ రెడ్డి పక్కన ఉంటే ధర్మాన్ని గెలిపించాలంటే మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గెలిపించాలి. కాబట్టి అమ్మ తల్లి, మీకందరికీ ఇన్ని పథకాలు ఇస్తున్నాడు. ఏం అమ్మఒడి ఇస్తున్నాడు, ఆసరా ఇస్తున్నాడు, చేయూత, విద్యా దీవెన. మన పిల్లలకి పోతే జగనన్న గోరుముద్ద మంచి భోజనాలు. అదేవిధంగా వైద్యపరంగా కూడా ఇన్సూరెన్స్ ఐదు లక్షలు ఉంటే దాన్ని ఇరవై ఐదు లక్షలు చేసి ప్రతి పేదవాడు కూడా ఎవరు కూడా డబ్బులు లేకుండా చనిపోకూడదని ఇరవై ఐదు లక్షలు ఇన్సూరెన్స్ ఇచ్చి ఎందుకంటే ఈ పథకాలు అందాలన్నా ఏమ్మా అన్ని జరగాలంటే ఎవరు కావాలమ్మా? ఎవరుంటే ఇన్ని పథకాలు వస్తున్నాయి? జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఏమి ఫ్యాన్ మనమందరం కూడా మనమందరం ఈ పథకాలు అందాలంటే పేదవాళ్ళందరూ బాగుండాలంటే ఫ్యాన్ ఎట్లా తిరగాల? గిర్ర తిరగాలి. మళ్ళా తిన్నప్పుడు అంటే ప్రతి ఒక్కరు కూడా ఓట్లన్నీ కూడా రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి ఎమ్మెల్యేకి, రెండవది ఎంపీకి. రెండు ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని రెండవసారి సీఎంఏ చేసి ఈ పథకములన్నీ కంటిన్యూ
తో పోల్చుకుంటే, కాల శ్రీనివాసులతో పోల్చుకుంటే ఏమిట్లా అసమర్థుడంటే ఆయన మాత్రం ఇసుక దోపిడీ, గర్సు దోపిడీ, అవినీతి అవినీతి పరిపాలన, అక్రమ ధనార్జన చేసే దాంట్లో మాత్రం అసమర్థుడు అని చెప్పినట్లు ఆయనే దాంట్లో సమర్థుడు. ఈయన ప్రజల సొమ్ము దోసుకునే పరిస్థితిలో లేడు. ఈయనకు ఆ కర్మ పట్టలేదు, ఆ అవసరము లేదు. ఆయన ఎక్కడి నుంచో వచ్చి మారుతి గారు చెప్పినట్లు ఏదో ఒక మంచివాడు.